హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే పులిపిల్ని పోగొట్టుకోవడానికి ఒక సింపుల్ టిప్ అయితే చెప్తాను. పులిపిరితో బాధపడే వాళ్ళు ఈ టిప్ తప్పకుండా ట్రై చేసినట్లయితే, పసుపుతో కనుక మీరు ట్రై చేసినట్లయితే వెంటనే మీ కళ్ళ ముందు రాలిపోతాయి. ఎలాగ ఏంటనేది చూద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా పసుపునైతే కనుక కొంచెం తీసుకోండి. పసుపు వల్ల పులిపిరి అనేది చాలా వరకు మాడిపోయి రాలిపోయేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా సరే దాన్ని పోగొట్టడానికి కూడా నిజంగా చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పులిపిరిని పోగొట్టడానికి పసుపు బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి పసుపునైతే కనుక మీరు పులిపిరిని బట్టి పావు టీ స్పూనా అర టీ స్పూనా అనేది మీరు తీసుకోవచ్చు. తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాను కూడా పసుపు ఎంత తీసుకున్నారో సేమ్ క్వాంటిటీలో బేకింగ్ సోడాను కూడా తీసుకోండి. బేకింగ్ సోడా కూడా మనకి పులిపిరి అనేది చాలా త్వరగా ఈజీగా రాలిపోయేలా చేయడానికి, అలాగే మాడిపోయేలా చేయడానికి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలామంది ఏంటంటే పులిపిరిని కట్ చేయడం, తర్వాత కాల్చడం లాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి పులిపిర్లు. కాబట్టి అలా కాకుండా ఇలా న్యాచురల్గా అనుకోండి, మీకు సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటివి రాకుండా ఉండడానికి ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా బేకింగ్ సోడా కూడా వేసేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ని చేసుకోండి. శుభ్రంగా కడిగి అల్లం పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని అల్లం జ్యూస్ తయారు చేసుకొని కొంచెం అనమాట ఒక స్పూన్ వరకు, లేదనుకుంటే ఒక అర టీ స్పూన్ వరకు మనం అల్లం రసాన్ని కూడా యాడ్ చేసేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అల్లం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. త్వరగా మనకి పులిపిరి సమస్యలను పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. త్వరగా పులిపిరి పోతుంది. అలాగే ఏంటంటే పులిపిరి అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి, అలాగే అక్కడ స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా, ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ కొంచెం మీరు ఏం చేస్తారంటే కోకోనట్ ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. కోకోనట్ ఆయిల్ వల్ల కూడా పులిపిరి అనేది చాలా త్వరగా పోతుంది. అలాగే అక్కడ స్కిన్ అనేది ఒకవేళ పులిపిరి ఊడిపోయిన తర్వాత కూడా కొంతమందికి ఏంటంటే మచ్చ పడుతూ ఉంటుందన్నమాట. ఆ మచ్చ రాకుండా ఉండడానికి స్కిన్ అనేది నార్మల్ స్కిన్ ఎలా అయితే ఉందో సేమ్ అదే స్కిన్ లాగా ఉండడానికి అయితే కనుక మనకి కోకోనట్ అనేది ఆయిల్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇలా తయారు చేసుకున్న దాన్ని ఏం చేస్తారంటే పులిపిరి ఉన్న చోట అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేస్తారంటే పులిపిరి మీద పులిపిరి పక్కలు కూడా బాగా అప్లై చేసుకోండి. దీన్ని పులిపిరి మీద అప్లై చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అలా ఉంచేయండి. మినిమం ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ దాన్ని తీసేయండి. తీసేసి మళ్ళీ ఇంకొకసారి అప్లై చేయండి. ఇలా రోజుకి కనీసం 2-3 సార్లు అయినా సరే ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని కనుక మీరు అప్లై చేస్తూ ఉన్నట్లయితే 100% మీకు చాలా త్వరగా పులిపిరి అనేది చాలా త్వరగా పోతుంది. ఒకవేళ మీకు అప్పుడే వచ్చిన పులిపిరి అనుకోండి, చిన్నగా ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీకు ఒక 3-4 డేస్లోనే రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. లేదు ఒకవేళ పులిపిరి పెద్దదైతే కనుక కొంచెం టైం పట్టింది అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank.